अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंग। शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगल जय हे भारत भाग्य विधाता।
बोलो स्वतंत्र भारत की।
महात्मा गांधी की, गांधी की, महात्मा गांधी की।
రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కార్యాలయం ముందు క్విట్ ఇండియా ఆనాడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పిలిపించిన మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఈ క్విట్ ఇండియా కార్యక్రమాన్ని Indian National Congress nineteen forty టూలో మనకు పిలిపించారు. అది ఆ కార్యక్రమాన్ని చిన్న పెద్ద ఎవరు లేకుండా యువకులు, ఉద్యోగస్తులు అందరూ ఆ క్విట్ ఇండియా they మన దేశ స్వాతంత్రం కొరకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇచ్చిన పెద్ద పిలుపు క్విట్ ఇండియా. ఆ క్విట్ ఇండియాలో భాగంగా మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు దేశ స్వాతంత్రం మన నాయకులందరూ పాల్గొని ఆ కార్యక్రమం తీసుకున్న సందర్భంలో ఇంగ్లీష్ వాళ్ళు అప్పుడు మనం మీద చేసిన దుర్మార్గాలు, ఫైరింగ్ అనుకోండి, కొట్లా కొట్లాడిన దేనికి వెరవక ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళి దేశవ్యాప్తంగా గ్రామం గ్రామం నుండి పట్టణం వరకు ఈ కార్యక్రమాన్ని తీసుకొని చాలా పెద్ద ఎత్తున దేశ స్వాతంత్రం కొరకు పోరాడిన ఆ మహనీయుని స్మరించుకోవడమే ఈరోజు క్విట్ ఇండియా ఏదైతే ఈ నైన్త్ రోజు మనం జరుపుకుంటున్నామో దేశవ్యాప్తంగా. అందులో భాగంగా ఈ సిరిసిల్ల రాజన్న మా జిల్లా తరఫున మేము అందరం ఇప్పటికీ దేశ స్వాతంత్రం కొరకు ఇప్పుడు కూడా మనం కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాం. వాడు అమెరికా కూడా టారిఫ్లు వేసుకుంటా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుంటా ఈ ప్రపంచంలో కూడా కొంచెం ఈరోజు కూడా వచ్చిన తర్వాత కూడా అటు భారత ప్రభుత్వం కానీ మన ప్రజలు కానీ మన ఇక్కడ తమిళనాడు నుండి ఢిల్లీ వరకు ఈ వీళ్ళు చేసిన ఈ ఈ యుద్ధ వాతావరణంలో ఎక్కడెక్కడో భారతదేశానికి ముడిపెట్టుకుంటూ ఇవాళ మన ప్రజలు ఎదుర్కొంటున్న అమెరికా ఏదైతే ట్రంప్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఎదురు మనకి తారీఫులు విధించుకుంటూ మన ప్రజలను మన వ్యాపారస్తులను ఎలా చేసుకుంటున్న ఒక పిచ్చి దాన్ని కార్యక్రమం చేసుకుంటూ ఆయన ట్రంప్ పోతున్నాడు. దాన్ని సమర్థవంతంగా మన దేశ ప్రజలందరూ సమైక్యంగా ఎదుర్కోవాలని చెప్పి కోరుకుంటూ ఆనాటి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకువెళ్తామని తీసుకువెళ్తామని మనం అందరం ఒక దేశ భద్రతకు దేశ స్వాతంత్రానికి కట్టుబడి పనిచేస్తామని చెప్పి ఈ రోజును మరొకసారి స్మరించుకుంటున్నాం స్మరించుకుంటున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో క్విట్ క్విట్ ఇండియా దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేయడం జరిగింది. ఆనాడు భారతదేశ పరిస్థితుల్లో మన యొక్క బ్రిటిష్ సామ్ బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఏలుతున్న రోజులలో పద్దెనిమిది వంద పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం వస్తున్నటువంటి తరుణంలో దాన్ని ఆసరాగా తీసుకొని పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమము గాంధీ గారు స్థాపించడం జరిగింది. అప్పుడు ఆ ఉద్యమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, నెహ్రూ గారు కానీ, అనీబిసెంట్ గారు కానీ, ఇతరత్ర గొప్ప గొప్ప నాయకులు, భారతదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ పాల్గొని మనం క్విట్ ఇండియా ఉద్యమం ద్వారానే ముందుకు పోతే మనకు స్వతంత్రం వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి దీన్ని ఆసరాగా తీసుకొని ఆనాడు పట్టణాలలో మొదలైనటువంటిది పల్లెల వరకు చేరుకొని అత్యంత గొప్పగా ఆ యొక్క క్విట్ ఇండియా ఉద్యమాన్ని నెరవేర్చి మనకు స్వాతంత్రం రావడానికి కారణమైనటువంటి ఈ రోజును స్మరించుకుంటూ ఈ రోజు జెండా ఎగరవేయడం జరిగింది. ధన్యవాదాలు.
జాతిపిత మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి భారత మనం విముక్తి భారతదేశానికి విముక్తి కలిగించడానికి ఈ భారతదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాలే, మాకు భారతదేశం స్వతంత్రం లభించాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి ఉక్కు సంకల్పంతో క్విట్ ఇండియా, భారతదేశాన్ని వదిలి వెళ్ళండి అని చెప్పి మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు ఒక మహోద్యమంగా గ్రామీణ స్థాయి నుంచి పట్టణాల వరకు, దేశ రాజధాని వరకు కూడా ఒక మహోద్యమంగా జరిగినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమం యొక్క తాకిడికే బ్రిటిష్ వాళ్ళు తల ఒగ్గక తప్పలేదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ గారు వారి నాయకత్వంలో, వారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా ఉద్యమం చేపట్టి ఈ భారతదేశాన్ని స్వాతంత్రం తేవడానికి అసూలు బాసినటువంటి వారి నాయకత్వంలో ఎంతోమంది అసూలు బాసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారు చూపినటువంటి బాటలో కాంగ్రెస్ పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఉద్యమాన్ని కొనసాగించి స్వాతంత్రం లభించే వరకు, భారతదేశాన్ని వదిలిపెట్టే వరకు విడిచిపెట్టకుండా బ్రిటిష్ వాళ్ళ వెంబడి పడి శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో చేపట్టినటువంటి మహాత్మా గాంధీ గారి ఉద్యమం వల్ల మన దేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా అందరం ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా, ప్రజలందరూ కూడా జరుపుకుంటూ మరి వారిని స్మరించుకుంటూ వారు చూపినటువంటి బాటలో నడుస్తూ ఈ దేశ సమైక్యత సమగ్రతల కోసం, ఈ లౌకిక వాదాన్ని కాపాడటం కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి పౌరుడు మరి కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి నేడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో చేపడుతున్నటువంటి ఈ యొక్క భారతదేశ సమైక్యత సమగ్రతల కోసం పాటుపడుతున్నటువంటి ఏదైతే మతతత్వ, కులతత్వ, ప్రాంతీయతత్వ పార్టీలకు చమరగీతం పాడి ఆ రోజు జాతీయ నాయకులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్తున్న రాహుల్ గాంధీ గారికి అందరం బాసటగా నిలిచి ఈ దేశ స్వాతంత్ర్యాన్ని, సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత నేటి యువతరం మీద మనందరిపైన ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి జాతీయ నేతలందరికీ ఈరోజు ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ మరి రాజన్న సిరిసిల్ల జిల్లా యావత్ ప్రజానీకానికి ఈరోజు రాఖీ పౌర్ణిమ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అదే ప్రకారంగా జాతీయ యువజన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా ఈరోజు అయినటువంటి సందర్భంగా యువజన కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మరి హృదయపూర్వక ఆవిర్ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక్క మారు క్విట్ ఇండియా ఉద్యమ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
నేటికి ఎనభై ఏడు సంవత్సరాల క్రితం రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ కబంధాల హస్తాల నుండి ఈ భారతదేశ స్వతంత్రాన్ని తేవడానికి మహాత్మా గాంధీ గారు, బాపూజీ గారు ఆ రోజు ఆగస్టులో బాంబేలో ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించినట్టు సందర్భంగా దీనిని ఆగస్టు ఉద్యమం కూడా పిలుచుకుంటూ ఈ ఆగస్టులో ఈ క్విట్ ఇండియా ఉద్యమం మహామహులు స్వాతంత్రోద్యమంలో ఈ యొక్క స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిని ప్రాలదూర పారదోలడానికి ఈ దేశం నుండి ఆ రోజు ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరినీ కూడా అందరినీ కూడా మహామహులందరినీ కూడా ఈ క్విట్ ఇండియా ఉద్యమం ద్వారా జైలు పాలు చేసి ఏ ఒక్కరిని కూడా బయటకు రాకుండా వారు ఎంతో నిర్బంధించినటువంటి బ్రిటిష్ పాలన, ఆ పాలనకు వ్యతిరేకంగా యావత్ భారతదేశంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు, బాపూజీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు యావత్ భారతదేశంలో ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఎంతో సమర్థవంతంగా ఎదుర్కొని వారికి విధిలేని పరిస్థితిలో నలభై ఏడులో ఈ యొక్క స్వాతంత్రం ఇచ్చేటువంటి పరిస్థితిని మెడల వంచి తీసుకొచ్చినటువంటి ఉద్యమకారులు వారందరూ కూడా మేము ఈ క్విట్ ఇండియా దినం రోజున వారందరూ కూడా ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ వారందరికీ జోహార్లు తెలియజేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ మరొకసారి ఆ మహానుభావులను మాననీయులను తలుచుకుంటూ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తిని మేము కూడా తీసుకుంటూ ఆ ప్రకారంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు ఆ రోజు మోతీలాల్ నెహ్రూ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, ఆ తర్వాత సోనియా గాంధీ గారు కానీ, ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క పరంపరలో మేమందరం నడుచుకుంటూ దేశ స్వాతంత్రం కోసం, భారతదేశం యొక్క సమృద్ధి కోసం మేమందరం కూడా పాటుపడుతున్నాం తెలియజేసుకుంటూ మరొకసారి క్విట్ ఇండియా ఉద్యమ శుభాకాంక్షలకు అందరికీ తెలియజేస్తాం.